Service TG and AP. మరి ఈరోజు INFINETO FOUNDATION ఆధ్వర్యంలో లీగల్ టీం వారి ఆధ్వర్యంలో పేదలకు ఉచిత న్యాయ సలహా సూచనలు మరియు సేవలు. ఈ రోజులలో ఫ్యామిలీ ఇష్యూస్ కావచ్చు, మరి ల్యాండ్ ఇష్యూస్ కావచ్చు, పార్టీషన్స్ కావచ్చు, బ్రదర్స్ మధ్యలో ఇష్యూస్ కావచ్చు, ఇలా ఎన్నో లీగల్ సమస్యలకు మరి చాలామంది తెలిసి తెలియక అవగాహన లోపంతో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొంటున్న ఈ సందర్భంలో మరి మన ఫౌండేషన్ ఆధ్వర్యంలో లీగల్ టీం ద్వారా ఉచిత న్యాయ సలహా సూచనలు సేవలు కూడా అందించడం ఒక గొప్ప శుభ పరిణామం. మరి ఈ యొక్క లీగల్ ఇష్యూస్ ఈరోజు కుటుంబ కలహాలు, కుటుంబ సమస్యలు, వైఫ్ అండ్ హస్బెండ్ ఇష్యూస్ కావచ్చు, ఆస్తి పంపకాలు, ఆస్తి కొనుగోలులో వచ్చే ఇష్యూస్ను కూడా ఏ విధంగా ప్రతి సామాన్యులు కూడా అర్థం చేసుకొని ముందుకు వెళ్ళే విధంగా మన ఫౌండేషన్ ద్వారా సేవలను, సర్వీస్లు అందిస్తుందండి. Welcome అండి. లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఒక లీగల్ సర్వీస్లో మరి ముఖ్యంగా చాలామంది ల్యాండ్ ఇష్యూస్లో ఇబ్బంది పడుతున్నారు. మరి కొనుగోలు చేసే ముందు పూర్తి డాక్యుమెంట్ చెక్ చేసుకోవడం కానీ, అక్కడున్న పరిస్థితులను పూర్తిగా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. చుట్టుపక్కల వారిని కూడా ఎంక్వైరీ చేయాల్సిన అవసరం ఉంది. మరి మనతో మనకు చూయించే ఏజెంట్, రియల్ ఎస్టేట్ ఏజెంట్ యొక్క మాటల ద్వారానో లేదు ఎదుటి పార్టీ చెప్పే విధానాన్ని కూడా మనము పూర్తిగా గుడ్డిగా నమ్మకుండా పర్సనల్గా మనము వాటిని థర్డ్ పార్టీ ఎంక్వైరీ చేసుకున్న తర్వాతే భయాన ఇవ్వడం చేస్తే ఇలాంటి ఇష్యూస్ రాకుండా ఉండే అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది. మరి అదే కాకుండా ఒక ల్యాండ్ కొనే ముందు ఏ ఏ డాక్యుమెంట్స్ ఏ విధంగా చూడాలి, ఒక మున్సిపల్ పరిధిలో అయితే ల్యాండ్ డాక్యుమెంట్స్ ఏ విధంగా చూడాలి, ఓపెన్ ప్లాట్ అయితే ఏ విధంగా చూడాలి, మరి ఓపెన్ ప్లాట్కు హౌస్ నెంబర్ ఉంటే ఏ విధంగా చూడాలి, మరి ఒక వ్యవసాయ భూమి అయితే ఏ విధంగా డాక్యుమెంట్స్ వెరిఫై చేయాలి, పట్టేదార్ పాస్బుక్ కావచ్చు, పానీ కాపీలు కానీ ఏ విధంగా చూసి వాటికి దారి ఎలా ఉంది, పక్క వారి నుండి ఏమైనా ఇష్యూస్ ఉన్నాయా అనేది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి చాలామంది ఇలాంటి ఇష్యూస్ను తెలుసుకోకుండానే మరి వాళ్ళు ల్యాండ్ తీసుకోవడము, ఆ తర్వాత లీగల్ ఇష్యూస్లో ఇబ్బందులు గురి కావడము, మరియు తాత తల్లిదండ్రులు అమ్మిన ల్యాండ్స్ మీద మనుమలు పిల్లలు మళ్ళీ ఏదో వంకతో దాని మీద డబ్బులు ఆశిస్తూ కొన్నవారిని ఏదో ఎన్నో ఒడిదుడులకు గురి చేస్తున్న పరిస్థితులు కూడా మనము ఎన్నో కోకొల్లలుగా చూస్తున్నాం. వీటన్నిటికి కూడా కొంత యూనిటీ సర్వీస్ అనేది అవసరం. కాబట్టి INFINETO FOUNDATION ఆధ్వర్యంలో ఏరియా వైజ్గా మనకు లీగల్ క్లబ్స్ అనేది కూడా ఏర్పాటు చేసేందుకు సమాయత్తమైంది. మరి కాలనీకి ఒక టీంను ఏర్పాటు చేస్తుంది. ఈ లీగల్ టీం క్లబ్లో ఆ కాలనీలో ఉన్న ప్రతి ఒక్కరితో పాటు ఒకరు ఇద్దరు అడ్వకేట్లు కూడా మెంబర్స్గా ఉంటారు. మరి ఆ కాలనీ వాళ్ళు ఏదైతే పర్చేస్ కానీ ఫ్యామిలీ ఇష్యూస్ ఉంటే ఆ లీగల్ కమిటీ సభ్యులు కూర్చొని ఒక డిసిషన్ తీసుకోవడం వల్ల ఒక యూనిటీ ద్వారా వారికి వచ్చే ఇష్యూస్ను కూడా ఈజీగా చాకచక్యంగా ఎదుర్కొనేందుకు కూడా ఉపయోగపడుతుంది. మరి ఇలాంటి సేవలను మన ఇన్ఫినిటో ఎడు మల్టిపుల్ సర్వీస్లో హెల్త్ మరియు ఎడ్యుకేషన్, KG to PG సర్వీసులు మరియు ఫైనాన్షియల్ టాపిక్లు, ఉచిత లీగల్ సేవా కార్యక్రమాలు కూడా అందిస్తూ ప్రతి టాపిక్లో గైడెన్స్ ఇస్తూ ముందుకు తీసుకెళ్తుంది. ఈరోజు కుటుంబ కలహాలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలతో చిన్నాభిన్నమవుతూ ఒక జీవితం మొత్తము కష్టపడి సంపాదించిన డబ్బులు పిల్లల భవిష్యత్తు కోసమని ప్లాట్ కొంటే అది ప్లాట్ ఇబ్బందులలో ఉండడము, కోర్టు కేసులలో ఉండడము, మరి ఇవన్నీ చూడకుండానే ముందుకెళ్ళడం ద్వారా ఎన్నో సమస్యలు ఎదుర్కొని కుటుంబాలు చాలా ఇబ్బందులు పడుతున్నాయని, అలాంటి సిచ్యువేషన్ రాకుండా మన కంపెనీ ముందు జాగ్రత్తగా ఉచిత న్యాయ సలహా సూచనలు అందిస్తుంది. మరి మన కంపెనీ యొక్క ప్రోగ్రామ్స్ డిజైన్ ఒక ఉమ్మడి జిల్లాకు ఒక జోనల్ ఆఫీస్ ద్వారా, జోనల్ ఇన్ఛార్జ్ ఇద్దరు మేనేజర్ల ద్వారా మన సేవలను మరియు మినిమం 100 మెంబర్స్ ద్వారా ఆ జిల్లాలో సేవలను అందించే కార్యక్రమం కూడా ఉంది. మరి ఇదే విధంగా ఒక జిల్లా నుండి దాదాపు 1000 మందిని ప్రాంతాల వారీగా కాలనీకి ఒకరు చొప్పున, విలేజ్కి ఒకరు చొప్పున బిజినెస్ పార్ట్నర్గా తీసుకొని ఆ వారి ఆధ్వర్యంలో ఆ ప్రాంతంలో సేవలు అందించే విధంగా ముందుకు రావడం జరిగింది. హాయ్ అండి రఘు గారు, welcome అండి. మరి లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా మీ మీ అభిప్రాయాలను, మీ యొక్క డౌట్స్ను మెసేజ్ చేయండి. మరియు మీ మీ ప్రాంతాల్లో కూడా బిజినెస్ పార్ట్నర్గా చేరే అవకాశం ఉంటుంది. మరి బిజినెస్ పార్ట్నర్గా చేరితే మీకు ఎలాంటి ఇన్కమ్ వస్తుంది, ఏ విధంగా వస్తుందంటే మన కంపెనీ సేవలు, వ్యాపారాలు, సర్వీసులన్నీ కూడా వెబ్సైట్ ద్వారా అందించడం జరుగుతుంది. ట్రెండింగ్లో భాగంగా మనం సర్వీస్ ఇవ్వడం జరుగుతుంది. శ్రీకాంత్ గారు హాయ్ అండి, హాయ్ సార్, welcome. మరి లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలా చేయడం వల్ల మీకు ఉచిత డిస్కౌంట్ వ్యాలెట్ కార్డు కూడా అందించడం జరుగుతుంది నూతన సంవత్సర కానుకగా. మరి వెంటనే ప్రతి ఒక్కరూ డిస్క్రిప్షన్లో ఉన్న గూగుల్ ఫామ్ నింపండి. మరియు మా కంపెనీ నెంబర్ ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 7 గంటల వరకు కాల్ చేసి పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకునే గొప్ప కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇదొక వినూతనమైన కార్యక్రమం, అత్యాధునికమైన టెక్నాలజీతో ముడిపడ్డ ఈ సేవలను తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ప్రతి ప్రాంతంలో కూడా మేము ప్రారంభిస్తున్నాము. ఇది ఒక గొప్ప కలయిక. మరి ఇలాంటి ప్రోగ్రామ్స్ను మీరందరూ ముందుకు తీసుకెళ్ళి మన కంపెనీలో నిర్వహిస్తున్న అనేక అనేక సమాజ హితం కోసం చేసే ప్రతి ప్రోగ్రాం కూడా మీరు ఆదరించాలని, ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క లైవ్ కార్యక్రమాన్ని ముగిస్తున్నామండి. లైవ్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు. మీ అమూల్యమైన సమయం కేటాయించి మరి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తూ మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా స్వాగతం, సుస్వాగతం. లైవ్ ఇంతటితో ముగించుతున్నాం. జై జవాన్, జై కిసాన్.